వైతరిణి నది గురించి శ్రీ మహావిష్ణువు ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. పుణ్యకార్యాలు చేసేవారికి మరో జన్మ ఉండదు. పాపాత్మలకు మరో జన్మ తప్పదు. అందుకే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా garuda puranam చదివితే కొన్ని పాపాలను అయినా చేయకుండా ఉంటారు, కొన్నైనా పుణ్యకార్యాలు చేస్తారని చెబుతారు. ఈ పాపాలు చేస్తే దక్షిణ ద్వారం తప్పదు. మనిషిగా పుట్టి చేయకూడని పాపాలు చేసిన వారు నరకంలోనికి వెళ్ళక తప్పదు. garuda puranam ప్రకారం ఆ పాపాలు ఏమిటంటే, తప్పులు చేసేవారిని సమర్థించేవారు, మంచివారిని నిందించేవారు, దుర్మార్గులతో స్నేహం చేసేవారు, పుణ్యక్షేత్రాలలో అస్సలు అడుగుపెట్టని వారు, వేదాలను నిందించేవారు వైతరిణి దాటి దక్షిణ ద్వారం ద్వారా నరకంలోకి అడుగు పెడతారు. ఈ పాపాలను చేసే వారందరినీ యమధర్మరాజు ఆజ్ఞ మేరకు యమభటులు వైతరిణి నదిలోకి తోసేస్తారు. పాపాత్ములు ముందుగా వైతరిణిలో పడి బాధలు అనుభవించిన తరువాత వారి వారి పాపాలకు విడిగా శిక్షలుంటాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.